ప్రజల రోజువారీ అవసరాల ఆధారంగానే సైబర్ నేరగాళ్ల మోసాలుండేవి. ఇప్పుడు ప్రపంచవ్యాప్తంగా చర్చలో ఉండే అంశాలను వదలడం లేదు. పహల్గాం ఘటన తర్వాత భారత్, పాక్ మధ్య ఉద్రిక్తతలు పెరిగాయి. ఇదే అవకాశంగా సైబర్ నేరగాళ్లు కొత్త రకం దోపిడీ మొదలుపెట్టారు. దేశం మొత్తం పాక్పై ఆగ్రహ ఆవేశాలు వ్యక్తం చేస్తున్న వేళ ఇండియన్ ఆర్మీకి విరాళాల పేరుతో వసూళ్ల దందా చేస్తున్నారు. సైన్యం ఆధునికీకరణకు ప్రజలు విరాళాలు ఇవ్వాలంటూ భారత ప్రభుత్వం పేరుతో సామాజిక మాధ్యమాల్లో విస్తృతంగా ప్రచారం చేస్తున్నారు. సైనిక సహాయ నిధికి విరాళం ఇవ్వాలంటూ వాట్సాప్, టెలిగ్రామ్, ఫేస్బుక్లో సందేశాలను వైరల్ చేస్తున్నారు. సైన్యం ఆధునికీకరణ, దాడుల్లో మరణించిన, గాయపడ్డ సైనిక కుటుంబాలకు చేయూత అందించేందుకు కేంద్ర ప్రభుత్వం కొత్తగా బ్యాంకు ఖాతా తెరిచిందని ప్రచారం చేస్తున్నారు. దేశ ప్రజలు రోజుకు 1 రూపాయి చొప్పున విరాళమిస్తే ఏడాదికి 36,000 కోట్లు అవుతాయని, ఇది దేశ సైన్యానికి ఎంతో ఉపయుక్తంగా ఉంటుందంటూ బ్యాంకు నెంబర్లతో కూడిన సందేశాన్ని పోస్టు చేస్తున్నారు. ఇది తప్పుడు ప్రచారమని రక్షణ శాఖ 2 రోజుల క్రితం స్పష్టం చేసినా ఆగడం లేదు. పోలీసులు ఈ తప్పుడు ప్రచారంపై అవగాహన కల్పిస్తున్నారు. దేశభక్తిని ఆసరాగా చేసుకుని మోసాలు చేస్తున్నారని, తప్పుడు ప్రచారాన్ని నమ్మొద్దని హెచ్చరిస్తున్నారు.